KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు మైత్రి నీట్ అకాడమీలో ర్యాంకుల హవా. ప్రకటించిన నీట్ ఫలితాల్లో ఒంగోలు స్థానిక మైత్రి నీట్ అకాడమీలో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. సాధించిన విద్యార్థిని విద్యార్థులకు డైరెక్టర్ రామారావు, సాధన గారు మరియు సిబ్బంది అభినందనలు తెలియజేశారు. మెడికల్ సీట్లు సాధించిన విద్యార్థులు పదిహేను మంది.
రిజల్ట్స్ రిలీజ్ చేశారు. ఫలితాల్లో మా మైత్రేయి నీట్ అకాడమీ హవా మామూలుగా లేదు. ఉన్న నలభై మందిలో పదిహేను మందికి మా విద్యార్థులకి, విద్యార్థిని విద్యార్థులకి మెడికల్ సీట్లు సాధించడం జరిగింది. నలభై మందిలో పదిహేను మంది కంటే we are very happy to say congratulates my dears. ఎంత వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఇంత కృషితోటి ఇంత ర్యాంకులు సాధించారనేది మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళల్లో కోట్రెడ్డి అనే బాబు ఓసీ కేటగిరీలోనే మాకు దాదాపు ఆరు సీట్లు దాకా వస్తున్నాయి. రిజర్వేషను బీసీ, ఎస్సీ, ఎస్టీ వాటిలో మాకు ఒక పది సీట్లు దాకా వస్తున్నాయి. లిమిటెడ్ స్ట్రెంత్ తోటి అన్లిమిటెడ్ రిజల్ట్స్తో ఎప్పుడు కూడా east or west Maitreyi is the best అన్నట్లుగా మేము మా నిర్దిష్టమైన ప్రణాళిక, మా పిల్లల యొక్క డిసిప్లిన్ కానివ్వండి, మా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా డిసిప్లిన్తో చాలా కష్టపడి ఎర్లీ మార్నింగ్ కానివ్వండి, లేట్ అవర్స్లో కానివ్వండి, చాలా కష్టపడి ఈ విధమైన ర్యాంకులు సాధించడం, వాళ్ళ ఉత్తమ భవిష్యత్తుకి బాటలు మా మైత్రేయి ద్వారా వేసుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ భవిష్యత్తు ఇంకా ఉజ్వలంగా ఉండాలని, నేటి సమాజానికి రాబోయే తరానికి ఉత్తమ డాక్టర్లుగా తగిన సేవలు చేస్తూ వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ.
ఉన్నాను. మా డైరెక్టర్ సార్ గారు సాయం రామారావు గారు సారు నిరంతర కృషితోటి పిల్లలే జీవితంగా ఎంతో కష్టపడి పిల్లలకి సరైనటువంటి మార్గాన్ని నిర్దేశిస్తూ చాలా చక్కగా వాళ్ళకి బాట వేయడం జరిగింది. మా ఉపాధ్యాయ సిబ్బంది కానీ ఉపాధ్యేతర సిబ్బంది కానీ అందరూ వాళ్ళకి తగిన గైడెన్స్ ఇస్తూ చాలా మంచిగా రిజల్ట్ సాధించడం జరిగింది. చాలా హ్యాపీ అండి. Very thankful to say this.
Ongole Maitreyi NEET academy ర్యాంకుల హవా. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఒక ఎన్టీఏ నీట్ ఫలితాలు ప్రకటించడం, ఎన్టీఏ ప్రకటించిన నీట్ ఫలితాలలో ఒంగోలులో స్థాపించినటువంటి మైత్రేయి నీట్ అకాడమీ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. ఆ ఉత్తమ ఫలితాలు సాధించుటకు తోడ్పడిన ఉపాధ్యాయులకు, మా తోటి యొక్క నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ మా యొక్క మైత్రేయి తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ఈ మైత్రేయి నీట్ అకాడమీ ఇప్పుడు మినిమం ఐదు బ్యాచీలు వెళ్ళిపోయినాయి, ఆరో బ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. ఈ ఐదు బ్యాచీలు కూడా ఇప్పుడు దాకా కూడా మేము దాదాపు సెవెంటీ ఫైవ్ సీట్స్ దాకా ఎంబీబీఎస్ సీట్ల దాకా ఈ ఐదు సంవత్సరాల్లో మేము సాధించాము. ఇంకా కూడా మరీ మరిన్ని సీట్లు సాధిస్తాము రాబోయే రోజుల్లో కూడా. ఈ సాధించడానికి మా యొక్క తో మా యొక్క కృషికి, మా యొక్క విద్యార్థులకు, మా యొక్క సాధించిన విద్యార్థులకు తోడ్పడినటువంటి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బందికి అందరికీ ధన్యవాదాలండి. మంచి ర్యాంకులు సాధించారు. లాస్ట్ ఇయర్ జిల్లా ఫస్ట్ వచ్చింది, పోయిన సంవత్సరం జిల్లా ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా జిల్లాలోనే మంచి ర్యాంకులతోటి ముందుకెళ్ళాము, మంచి ర్యాంకులు సాధించారు మా ఉపాధ్యాయులు. ఇంకొకటి ఏంటంటే మెయిను ఇప్పుడు మేము ఇదే మాదిరిగా ఈ నీటితో పాటుగా మేము ఇంటర్మీడియట్ కూడా స్థాపించాము ఈ సంవత్సరం నుంచి. ఇంటర్మీడియట్లో కూడా మంచి ర్యాంకులు ఎన్ మంచి ర్యాంకులు సాధిస్తామని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ ర్యాంకులు విషయంలో మాకు ఫస్ట్ ఇప్పుడు మా విద్యార్థులు మొత్తం ఫార్టీ టూ నెంబర్స్ రాశారు మా దగ్గర. ఫార్టీ టూ నెంబర్స్లో మినిమం పదిహేను మందికి పైగా సీట్లు వస్తాయి. ఇంకా కూడా చెప్పలేము. ఆ పదిహేను మందికి ఎంబీబీఎస్ సీట్లు అయితే గట్టిగా రావచ్చు, వస్తాయి. ప్లస్ దానికి తోడుగా ఎంబీబీఎస్ సీట్లతో పాటుగా ఇది అగ్రికల్చర్ కానీ, లేకపోతే డెంటల్ కానీ, అదర్ ఇంకా ఏదో ప్రతి ఒక్కరి పిల్లవాడికి అదర్ సీట్లు ఏదో ఒక సీటు మాత్రం సాధిస్తారు కన్ఫామ్గా. అందువల్ల మేము చాలా సంతోషపడుతున్నాం ఇవాళ ఈ రిజల్ట్ని చూసి. దీనికి మా మా యొక్క పేర్లు కూడా సిహెచ్ కోటిరెడ్డి ఐదు వందల పదిహేడు, కె సమీక్ష నాలుగు వందల డెబ్బై ఆరు, సిహెచ్ అబీనా నాలుగు వందల నలభై నాలుగు, సిహెచ్ అదాస నాలుగు వందల ఇరవై తొమ్మిది, తస్లీం నాలుగు వందల పదిహేను, అపూర్వ నాలుగు వందల ఒకటి, వై స్రవంతి నాలుగు వందలు. ఇదే మాదిరిగా పదిహేను మందికి దగ్గర దగ్గర సీట్లు వచ్చినాయి. ఈ సీట్లు మంచి సీట్లు వచ్చినాయి. మంచిగా సాధించినందుకు మా పిల్లలకి, ఒక మా తోడ్పడినటువంటి ఉపాధ్యాయులకు, మా సిబ్బందికి, మా ఇతర సిబ్బందికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. Thank you sir.
Okay.
చెప్పమ్మా.
నా పేరు అబీనా. నేను ఇక్కడ మైత్రేయిలో లాంగ్ టర్మ్ తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ సార్కి, మేడంకి, ప్రిన్సిపల్ సార్కి, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ, మీడియాకి అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇక్కడ మైత్రేయిలో లాంగ్ టర్మ్ తీసుకున్నాను. నాకు ఫోర్ ఫార్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. ఎంబీబీఎస్ఏ ఫార్మసీ తీసుకున్నాను. ఇక్కడ స్టాఫ్, మేడం, ప్రిన్సిపల్, అందరూ చాలా బాగా చెప్తారు. అందరూ ఎక్స్పీరియన్స్. మాకు ఏ డౌట్స్ ఉన్నా కానీ మేడం చాలా ఫ్రీగా చెప్పగలిగేవాళ్ళు. చాలా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. చాలా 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 బాగా ఎప్పుడు కాపలాగా ఉండి చదవండి, ఫ్యూచర్ బాగుంటుంది చదివితే అని చెప్పి అందరూ చాలా బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. సో అందరికీ thanks. Thank you all.
లో మా పాపను చేర్పించడానికి మేము చాలా మంచిగా నిర్ణయం తీసుకున్నాము. మా పాపకి ఈ కాలేజీలో చేరి నాకు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ అవకాశం తెచ్చుకున్నందుకు మేడం, సారు బాగా ఎంకరేజ్ చేసి మా పాపకి మంచి సీట్ రావడానికి సహాయం చేశారు. అందుకు సార్కి, మేడంకి thanks చెప్తున్నాను.
మనసులో మెరిసిన మెరుపులు, అనుబంధాల ఆలాపనలు, స్వర్ణమా ఓ సుందరి. లోకానికి వినిపించు నీ మది పాడే రాగాలు, ఓ ప్రియ వధువా చిందులు వేయి.
రండి, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సమర్పిస్తున్న బ్రైడ్స్ ఆఫ్ ఇండియాతో వేడుక చేసుకుందాం.